క్రిస్మస్ వేడుకలలో ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య దుబ్బాక ప్రేమ కరుణ ద్వారా మానవాలికి ఆనందం ఆనందం పంచిన మహనీయుడు ఏసుక్రీస్తు అని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య అన్నారు అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని భూంపల్లి చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో బక్కి వెంకటయ్య పాల్గొన్నారు ఆయన జీవితం అందరికీ ఆదర్శప్రాయమని అన్నారు క్రీస్తు జన్మదినమైన క్రిస్మస్ పర్వదినాన్ని ప్రజలంతా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని అన్నారు ఈ సందర్భంగా క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ చైర్మన్ బక్కి వెంకటయ్య గారు క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు ముఖ్యంగా అందరికీ కూడా ప్రభు ఆశ్రులు మీ కుటుంబాలందరికీ ఉండాలని ఆ ప్రభు చల్లని చూపు మనందరి కుటుంబాలపై ఉండాలని మన గ్రామము అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని అందరికి కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలని ఐశ్వర్యవంతులుగా ఉండాలని మరి మూడు మూడు కాయలుగా మన గ్రామం అన్ని రంగాల్లో వ్యవసాయ రంగంలో అయితేనేమి పారిశ్రామిక రంగాలతోనేమి మరి గురవలు సాధించి మరి కొత్త మండలం మన ఎద్దపేట పుట్టిపల్లి మండలం అన్ని రంగాలు అభివృద్ధి చెందినందుకు మరి ప్రభు ఆశా అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను మరి మీ అందరినీ కూడా కలిసి ఆరుత్యపాకి వెళ్ళినందుకు మరొకసారి మీ అందరికి కూడా నేను నమస్కారం తెలియజేస్తూ నేను ఇంకా ప్రేరు అని దయచేసి